Good evening all of you. Hello, మా వాయిస్ వినపడుతుందా?
ఎస్ సార్, వినిపిస్తుంది సార్.
స్క్రీన్ కనపడుతుందా? Please confirm. Yeah, accounts receivable కనపడుతుందా screen? Hello,
Yes sir, కనిపిస్తుంది sir.
Yeah, done guys. So last classes లో మీరు చూసుకున్నట్లయితే లైక్ అకౌంట్స్ పేయబుల్ సంబంధించి కాన్ఫిగరేషన్స్ క్లియర్ కట్ గా మనము ఎలా చేయాలనో తెలుసుకుందాం. Vendor cash discount, vendor down payments, vendor standard partial residual and accounts receivable సంబంధించిన 4 టాపిక్స్ SAPలో FICOలో మనం క్లియర్ కట్ గా డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు అకౌంట్స్ రిసీవబుల్స్ సంబంధించిన కాన్ఫిగరేషన్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగపడుతుంది అనేది మనం తెలుసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు మనం అకౌంట్స్ రిసీవబుల్స్ సంబంధించిన డెఫినేషన్ ఏదైతే ఉంటుందో ఇక్కడ చూసుకున్నట్లయితే, it is used to manage and record accounting data for all the customers. It handles customer invoices, approvals, payments and other allied activities. Any postings made in accounts receivable is updated in general ledger GL as well as. ఇక్కడ మనం ఒక కస్టమర్కి సేల్స్ చేస్తాం. ఎలా? అప్పుగా సేల్ చేస్తాం. అప్పుగా ఒక కస్టమర్కి క్రెడిట్కి సేల్ చేసినప్పుడు అలాంటి ట్రాన్సాక్షన్స్ని ఏ విధంగా మేనేజ్ చేసి రికార్డింగ్ చేయాలి అనేది ఇక్కడ మన యొక్క కాన్సెప్ట్. సో అలాంటి వాటికి ఏ విధంగా ఇన్వాయిసెస్ అప్రూవ్ చేయాలి, సో కస్టమర్స్ నుంచి అమౌంట్స్ ఏ విధంగా మనము రిసీవ్ చేసుకోవాలి, వాటి యొక్క డేటాని ఎలా మెయింటైన్ చేయాలి అనేది అకౌంట్స్ రిసీవబుల్స్ సంబంధించిన డెఫినేషన్గా మనం చెప్పవచ్చు. ఇక్కడ ఎక్కువగా అకౌంట్స్ పేయబుల్లో కానీ అకౌంట్స్ రిసీవబుల్లో కానీ క్రెడిట్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా జరుగుతాయి, అంటే అప్పు ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా జరుగుతాయి. అది మీరు గమనించాలి. ఓకే, తర్వాత వీటికి సంబంధించిన వాటిలో కూడా కస్టమర్ మాస్టర్ డేటా అనేసి 3 రకాలు ఉంటాయి. General data, company code data, sales data అనేసి. ఇప్పుడు మనం ఒక కస్టమర్స్కి సేల్ చేస్తున్నామంటే ఆ కస్టమర్ యొక్క సంబంధించి details, name, address, contact information, tax information, bank information, ఇదంతా కూడా మనము జనరల్ డేటా కిందికి వస్తుంది. కంపెనీ కోడ్ డేటా అంటే ఆ యొక్క కస్టమర్ లోకల్ పర్సనా, నాన్ లోకల్ పర్సనా, ఇండియనా, డొమెస్టిక్ పర్సనా, అదర్ కంట్రీ పర్సనా. అతని యొక్క కస్టమర్ గమనిస్తాడు మన దగ్గర పేమెంట్ టర్మ్స్ ఎలా ఉంటాయి.
సో డిస్కౌంట్లు ఇస్తామా ఇవ్వమా, పేమెంట్ మెథడ్స్ ఎలా ఉంటాయి, తర్వాత రన్నింగ్ ప్రొసీజర్, లేట్గా పే చేస్తే మనం ఏమైనా వాళ్ళకి ట్యాక్స్ ఏమైనా వేస్తామా, నోటీస్ ఏమైనా పంపిస్తామా, ఆల్టర్నేటివ్ ఏమైనా పే చేయడానికి అవకాశం ఉందా అనేది కంపెనీ కోడ్ డేటాలో చెక్ చేస్తారు. Next sales data. Sales డేటాలోకి వస్తే పార్ట్నర్ ఫంక్షన్స్, కరెన్సీ, ఏ దేశంలో అతను కస్టమర్, మన ఇండియానా అదర్ కంట్రీసా, సో ట్యాక్స్ లైబిలిటీ ఎలా ఉంది వాళ్ళ దేశంలో మన దేశంలో అనేసి, ఇవన్నీ కూడా కస్టమర్ మాస్టర్ డేటా కిందకి వస్తాయి. కస్టమర్ మాస్టర్ డేటా కిందకి వస్తాయన్నమాట. వీటికి సంబంధించిన కాన్ఫిగరేషన్ మనం చూసుకుంటే creation of account groups OBD2, domestic customer అంటే ఇండియాలో మాత్రమే, ఎక్స్పోర్ట్ కస్టమర్ అంటే other country customers, one time customer, వీటన్నిటిని మనం OBD2లో క్రియేట్ చేస్తాం. Creation of number ranges XDN1లో చేస్తాం. Assign number ranges to customer account group OBAR. Creation of reconciliations accounts FS00. Customer master creation XD01. Customer invoice posting FB70 F-22. Customer line item display FBL5N. Customer line item display FBL5N. Customer master changes XD02. Customer display view only XD03. Customer balance view FD10N. Customer payment F-28. ఇవి accounts receivable యొక్క కాన్ఫిగరేషన్ స్టెప్స్. సో దీన్ని ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. SAP open చేద్దాం. Okay, so first T code ఏముంది మనకి? OBD2. New entries. Okay, మన కంపెనీ ఏంది? డెల్ 4 ఇస్తున్నా. డెల్ 1, డెల్ 2, డెల్ 3 వచ్చేసి అకౌంట్స్ పేబుల్కి ఇచ్చా. డెల్ 4 అనేది కస్టమర్కి ఇస్తున్నాను. చూడండి ఇక్కడ ఫీల్డ్ స్టేటస్లో general data, company code data, sales data. కావాలంటే వీటిని ఓపెన్ చేసామంటే వాటి లోపల చూపిస్తుంది టోటల్గా. Save accounts payable configuration receivable.
Del 5 export customer. Next del 6. One time select చేసుకోండి, సేవ్. ఇవి గుర్తుపెట్టుకోవాలి. Okay, domestic customer, export customer, one time customer. ఇప్పుడు ఈ మూడింటికి నెంబర్ రేంజ్ సెట్ చేయాలి. XDN1లో /n XDN1 intervals. ఇక్కడ 01, 02, 03 100తో స్టార్ట్ అయింది, 200కి ఎండ్ అయింది. 14 నెంబర్స్ ఎవరు ఉపయోగించారు. 201తో స్టార్ట్ అయింది, 299, 35 నెంబర్స్ ఎవరు ఉపయోగించారు. 300తో స్టార్ట్ అయింది, 399, 19 నెంబర్స్ ఎవరు ఉపయోగించారు. 400తో స్టార్ట్ అయింది, 500, 29 నెంబర్స్ ఎవరో ఉపయోగించారు. ఓకే, ఇక్కడ మీరు చూసినట్లయితే కంపల్సరీగా స్టార్టింగ్లో మీకులాగా ప్రాక్టీస్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు కంపల్సరీగా వీటిని తీసుకొని ఉంటారు. సో కాబట్టి మనం కొంచెం 15, 16 ఆ లెవెల్లో తీసుకోవాలి. 800తో స్టార్ట్ అయింది, 1200కి ఎండ్ అయింది, 19 ఎవరు ఉపయోగించారు. 1751 నుంచి 79, 65 ఎవరు ఉపయోగించారు. ఇక్కడ 51 నుంచి 75, 60 ఎవరు ఉపయోగించారు. ఓకే, మనము చూద్దాం. 15, 16, 17 తీసుకుందాం. ఈ స్క్రీన్ ఇలాగే పెడదాం. న్యూ సెషన్ తీసుకుందాం. OBAR position del 4 15, 16, 17 save. Next FS00 creation of reconciliation accounts. ఈ మూడింటిని క్రియేట్ చేయాలి. ఎక్కడ? సో కరెంట్ అసెట్స్లో క్రియేట్ చేయాలి. Customers G067001 domestic customers. Current assets, balance sheet account, ILR customers recon account for account type line item display 001 G067 reconciliation accounts. అదే కదా ఇక్కడ ఉంది. సేవ్ చేయాలి. మళ్ళీ దీన్నే కాపీ చేయండి. Export customer. ఇంకా రిమైనింగ్ అని same. One time customer. So next XD01లోకి వెళ్ళి కస్టమర్ని క్రియేట్ చేయాలి. అకౌంట్ గ్రూప్లోకి వెళ్ళండి. అది ఎక్కడో లోపల ఉంటుంది, మనది తీసుకోవాలి. L5. L4 కదా వచ్చింది ఇక్కడ, దీన్ని సెలెక్ట్ చేయండి. ఓకే, 36.
Company code data, recon account, with in ఇండియాలో చేస్తున్నా, డొమెస్టిక్ సార్ట్కి వెండార్ కదా, కస్టమర్ కదా, 031 cash management group T6 payment transactions 0001 tolerance group LA. ఇప్పుడు సేవ్ చేద్దాం. Document has been created. ఒక కస్టమర్ని క్రియేట్ చేశాం. మళ్ళీ సెకండ్ కస్టమర్ మిస్టర్ టూ కస్టమర్స్ని క్రియేట్ చేశాం. ఎంటర్.
ఇలా కస్టమర్స్ని 1000 మెంబర్స్ని క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు FB70లోకి వెళ్ళి మనం లెడ్జర్ క్రియేట్ చేద్దాం. అంతకు ముందుగా FS00లోకి వెళ్ళి సేల్స్ ఉందో లేదో చూడండి. చూడండి, ఇక్కడ సేల్స్ ఓచర్ని క్రియేట్ చేయలేదు, లెడ్జర్ని క్రియేట్ చేయలేదు. సేల్స్ అనేది ఏ నెంబర్తో స్టార్ట్ అయింది? న్యూ సెషన్ తీసుకొని OBDRలో వెళ్ళి చూడండి. OBD4 L5 కదా, 3 lakhs 1తో స్టార్ట్ అయింది. రిమైనింగ్ అన్ని సేమ్. క్లాస్ అండ్ FB70. చూడండి, ఇక్కడ వేరే కంపెనీ కోడ్ ఉంది, మనది తీసుకోవాలి. కస్టమర్ని సెలెక్ట్ చేయాలి. Paramila private limited, today date ఇవ్వాలి. 1 lakh. Value date అవసరం లేదు. ఇప్పుడు డెబిట్ వాల్యూ క్రెడిట్ వాల్యూ మారుతుంది. చూడండి, సేల్స్లోకి వచ్చినట్లయితే ఇక్కడ క్రెడిట్ వచ్చేసి 50, డెబిట్ వచ్చేసి 01. చూసారా, 01 వచ్చింది. పర్చేజ్ మారుతుంది, సేల్స్కు మారుతుంది, జిఎల్ కూడా మారుతుంది. 01 debit, sales 50. Document was posted in company code. So ఎక్కడ వెళ్ళి చెక్ చేయాలి? FBL5Nలోకి వెళ్ళి చెక్ చేయాలి. Create customer line item display.
Okay, execute. మనం పోస్ట్ చేసిన ఎంట్రీ ఉంటుంది. డిఆర్ అంటే customer invoice, document date, net due date, amount 1 lakh, document number 100, customer name, street, city అన్నీ ఇక్కడ షో చేస్తాం. ఓకే, ఈ సెషన్ ఇలాగే పెడుతున్నాను. తర్వాత నెక్స్ట్ ఏముంది, XD02. ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటే customer details, general data. Okay, SR Nagar కాదు, స్ట్రీట్ మారుస్తున్నా, అశోక్ నగర్. డోర్ నెంబర్ మారుస్తున్నా, పోస్టల్ కోడ్ మారుస్తున్నా. ఇవి చేంజెస్ చేసుకోవచ్చు ఏమైనా కావాలంటే. Changes have been made. Okay, ఆ చేంజెస్ చేసింది జస్ట్ చూసుకోవాలి, ఎడిట్ చేయకుండా. XD03లోకి వెళ్ళాలి. జస్ట్ వ్యూ చేస్తాం, ఏం ఎడిట్ చేయలేము, డేటాని ఎడిట్ చేయలేము, జస్ట్ చూసుకోవడం వరకే. అశోక్ నగర్ 900 ఇలా. తర్వాత కస్టమర్ బ్యాలెన్స్ వ్యూ FD10L. చూసారా, మనం చేసిన 1 lakh posting ఇక్కడ ఉంటుంది. ఓకే, ఇంకా 2 ఇన్వాయిసెస్ పోస్ట్ చేస్తాం. FB70 4 lakh. మళ్ళీ ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నాం, మళ్ళీ 1 lakh. అంటే టోటల్గా 3 ఇన్వాయిసెస్ పోస్ట్ చేశాను. సో ఇప్పుడు /n FB L5N. టోటల్గా 3 invoices, 1 lakh, 1 lakh, 1 lakh, total 3 lakhs. Okay, ఇప్పుడు ఈ మూడింటిని F-53లోకి వెళ్ళి standard clearing, partial clearing, residual clearing ఎలా చేయాలో తెలుసుకున్నాం. దానికి టీ కోడ్ ఏముంది ఇక్కడ, F-28 customer payment అంటే ఇన్కమింగ్ పేమెంట్.
Post incoming payments, DZ అంటారు, DZ. 1 lakh ఒక ఇన్వాయిస్ ని క్లియర్ చేస్తున్నా. Process over items, number 14 missing అంట. ఎక్కడ వెళ్ళాలండి? నెంబర్ 14కి నెంబర్ రేంజ్ ఇవ్వాలి. ఎక్కడ వెళ్ళాలి? ఎక్కడ వెళ్ళి ఇవ్వాలి చెప్పండి? ఎక్కడ వెళ్ళి ఇవ్వాలి అండి? Anyone? FBN1 5001. చూడండి, number of items 3, display from item 1, amount entered 1 lakh, assigned 3 lakhs, not assigned 2 lakhs. ఇక్కడ స్టాండర్డ్, పార్షియల్, రెసిడ్యువల్. ఇప్పుడు మనం స్టాండర్డ్ క్లియర్ చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు మనకు ఫస్ట్ బిల్ క్లియర్ చేయాలనుకుంటున్నాం. సెకండ్ థర్డ్ది ఇన్యాక్టివ్ చేసేయాలి. 2 టైమ్స్ ప్రెస్ చేయండి, 2 టైమ్స్ ప్రెస్ చేయండి. 1 lakh 1 lakh, not assigned 0 0. Save చేయండి. క్లియర్ అయిందా? ఇప్పుడు అక్కడ వెళ్ళి చెక్ చేయండి. చూడండి, ఒక నెంబర్, ఒక ఇన్వాయిస్ క్లియర్ అయిపోయింది. కావాలంటే క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి టుడే డేట్ ఇవ్వండి. చూసారా? డిఆర్ అంటే కస్టమర్ ఇన్వాయిస్, డిజెడ్ అంటే కస్టమర్ పేమెంట్. బ్యాక్. ఓకే, ఇప్పుడు 2 lakhs ఉంది. 2 lakhs లో 1,50,000 క్లియర్ చేస్తా. Partial payment, partial payment F-28.
ఓకే, సెకండ్ పేమెంట్ పూర్తిగా క్లియర్ అయిపోవాలి. థర్డ్ పేమెంట్లో 1,50,000 మాత్రమే క్లియర్ అవ్వాలి. పార్షియల్ పేమెంట్ ఫస్ట్ వదిలేయండి. సెకండ్ దాంట్లో 2 టైమ్స్ ప్రెస్ చేయండి. ఇక్కడ చూడండి 50,000 డిఫరెన్స్ వస్తుంది. దీన్ని 2 టైమ్స్ ప్రెస్ చేశారంటే ఆటోమేటిక్గా 50,000 తీసుకుంటుంది. ఇక్కడ మ్యాచ్ అయిపోతుంది. Not assigned 0 0 save. ఇది ఒకసారి ఓపెన్ చేయండి. కస్టమర్ ఇన్వాయిస్ సేవ్ అయిపోయిందా? ఇప్పుడు వెళ్ళి FB L5 వెళ్ళి లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. ఇంకా చూడండి ఇక్కడ 50,000 మాత్రమే పెండింగ్ ఉంది. ఆ 50,000లో రెసిడ్యువల్ క్లియరింగ్ అంటే 50,000లో 30,000 క్లియర్ చేద్దాం. రెసిడ్యువల్ క్లియరింగ్, రెసిడ్యువల్ క్లియరింగ్ ఇక్కడ వచ్చేసి 2 టైమ్స్ ప్రెస్ చేయండి, ఆటోమేటిక్గా 20,000 వచ్చేస్తుంది, 0 0. ఇంకా ఓన్లీ 20,000 మాత్రం పెండింగ్ ఉంటుంది. 20,000 ఇది ఇంకా డైరెక్ట్గా క్లియర్ చేయొచ్చు. అది స్టాండర్డ్ అయినా రెసిడ్యువల్ అయినా పార్షియల్ అయినా. Total clear, cleared items execute. ఇది అండి. ఈ విధంగా accounts receivable సంబంధించిన ఫస్ట్ కాన్ఫిగరేషన్ మనం చేసాం. accounts receivable సంబంధించి ఫస్ట్ కాన్ఫిగరేషన్ మనం చేయడం జరిగింది. డిఆర్ అంటే కస్టమర్ ఇన్వాయిస్, డిజెడ్ అంటే customer payment. Okay, clear? Anyone please confirm, any doubts? అర్థమైందా? accounts receivable సంబంధించిన class please confirm.
Okay అండి. రేపు అప్డేట్ చేసి దానికి ఏమంటే నాకు అప్డేట్ చేయండి.
Clear? Any doubts?
మీ ఎర్రర్ ఎక్కడ వస్తే మీకు మళ్ళీ పెడతాను అండి.
చెప్పండి వెంకట్ గారు. ఏంటండి?
ఈవేళ చూసాం, అది స్క్రీన్ షాట్లో ఒకవేళ అవ్వకపోతే ఎర్రరు మీకు మళ్ళీ స్క్రీన్ షాట్లో పెడతాం అండి.
షూర్ అండి, షూర్. నిన్నటిగా అంటే అకౌంట్స్ పేయబుల్ అన్ని చేశారా? మానస మీరు తెచ్చుకున్నారా? సిస్టమ్ లేదా ఇంకా? చందని
సార్ నేను తెచ్చుకున్నా సార్, ఈరోజు మార్నింగ్ వేసుకున్నా సార్.
ఓకే,
కంపెనీ కోడ్స్ అవన్నీ క్రియేట్ చేసుకున్నా సార్.
very good. Manasa నువ్వు?
మానస తీసుకున్నావా నువ్వు?
సార్.
సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ అయిందా?
అవుతుంది సార్. ఈరోజు వైఫై సిగ్నల్ కట్ అయింది, అందులో సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ అయితే తీసుకున్నాను సార్.
Okay, very good. చేయాలి, మొదలు పెట్టాలి. మీరండి వెంకటేశ్వర్ గారు, ఎంతవరకు వచ్చింది మీది?
అంటే అయినాయి రెండు అయినాయి, నిన్నటిది వేళటిది కలిపి అప్డేట్ చేస్తాను సార్. అవునండి.
ఓకే, సో చేయాలి, కొంచెం నిదానంగా ప్రతిదీ రాసుకుంటూ నిదానంగా చేయండి.
రేపు
స్పీడ్ వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రతి పాయింట్ అర్థం చేసుకోవాలి. ఏ స్క్రీన్లో ఏవి రిక్వైర్మెంట్ ఫీల్డ్స్ ఉన్నాయో వాటిని మాత్రం మనం వేసి పెట్టుకోవాలి, రిమైనింగ్ అవసరం లేదు.
ఓకే.
ఓకే, సో అది.
సరే.